కష్టపడటం కూడా ఇష్టపడితే ఎవరైనా సరే జీవితంలో సక్సెస్ అవుతారు. అందుకు best example Bollywood hot dancer Nora Fatehi. Dancer గా కెరీర్ మొదలుపెట్టింది నోరా. ఐదు నిమిషాల పాటకు ఇప్పుడు రెండున్నర కోట్లు వసూలు చేస్తుంది. అంతేకాదు, కాస్త పెద్ద బడ్జెట్ సినిమా అయితే నాలుగు కోట్ల వరకు డిమాండ్ చేస్తుంది. ఇక డాన్సర్ నుంచి నటిగా కూడా మారింది. అయితే అసలు ఈమెది మన దేశమే కాదు, కానీ మన దేశంలో ఎలా పాపులర్ అయిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అంటూ ఆమె ఏమీ తెలియకపోయినా సరే ముంబైలో దిగిపోయింది. నోరా ఫతేహి ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో కెనడాలోని టొరంటోలో పుట్టింది. తల్లిదండ్రులది మొరాకో, కానీ కెనడాలో సెటిల్ అయ్యారు. చదువులో పర్వాలేదు. యార్క్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో డిగ్రీ చేసింది. ఈమెకు బాలీవుడ్ సినిమా డాన్సులు అంటే చాలా ఇష్టం. బాలీవుడ్ సినిమాల్లో కనిపించాలనే కుతూహలం మొదటి నుంచి ఉంది. స్వతహాగా మంచి డాన్సర్. బాలీవుడ్లో ఛాన్సుల కోసం కొత్త డాన్స్ కూడా నేర్చుకున్నారు నోరా. ఇక డిగ్రీ తర్వాత తాను ఇండియా వెళతానని తల్లిదండ్రులకు చెబితే షాక్ అయ్యారు. ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ తమకు చేదోడుగా ఉంటామనుకున్నారు. ఎందుకంటే వారిది చాలా పూర్ ఫ్యామిలీ. టొరంటోలోని ఓ చిన్న స్లమ్లో పుట్టి పెరిగింది నోరా. ఆమె ఇంట్లో కూడా మూడు గదులే ఉండేవి. కాకపోతే ఇంటి ముందు కాస్త స్థలం ఉండేది. దీంతో ఇల్లు చిన్నదైనా కూడా బాగానే ఉన్నట్లు అనిపించేది. కానీ చలికాలం వస్తే నరకమే. ప్రతి సంవత్సరం ఇంటికి రిపేర్లు చేయించేవారు. ఇక ఇండియా వెళ్తానని తల్లిదండ్రులను బ్రతిమలాడింది నోరా. వద్దని తల్లిదండ్రులు కూడా నోరాకు ఖచ్చితంగా చెప్పారు. కానీ నోరా మాత్రం వినలేదు. తాను వెళ్తానని మొండికేసింది. కానీ నీకక్కడ ఎవరో తెలియదు, మన దగ్గర డబ్బులు కూడా లేవు, ఎలా బతుకుతావని తిట్టారు. అయినా సరే వెళతానని చెప్పింది. ఇక తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చేందుకు కూడా సాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరకు కొంతమంది స్నేహితులు సాయం చేశారు. తల్లిదండ్రులకు చెప్పిన నోరా ఇక ఏదైతే అది అయిందని టొరంటో నుంచి డైరెక్ట్ గా ముంబైలో దిగిపోయింది. అప్పటికి విమానం దిగిన తర్వాత తన చేతిలో ఐదు వేలు మాత్రమే ఉన్నాయి. ఎయిర్పోర్ట్లో దిగగానే ఆమెకు అదృష్టం కలిసొచ్చింది. ఒక ట్యాక్సీ అతనితో మాట్లాడింది. హీరోయిన్ అవకాశాల కోసం వచ్చేవారు ఎక్కడుంటారు, వారికి అవకాశాలు ఇప్పించే ఏజెన్సీలు ఎక్కడుంటాయి, అక్కడకు తీసుకెళ్తావా అని అడిగింది. నోరా అదృష్టం ఏంటంటే నిజాయితీ గల డ్రైవర్ దొరకటమే కాదు, నేను తీసుకెళ్తాను మేడం అని చెప్పాడు. వెయ్యి రూపాయలు తీసుకున్న ఆ క్యాబ్ డ్రైవర్ సినిమా ఛాన్సులు ఇప్పించే ఏజెన్సీల దగ్గరకు తీసుకెళ్లాడు. ఓ పెద్ద అపార్ట్మెంట్ దగ్గరకు తీసుకెళ్లి ఇక్కడే చాలా మంది మీలాంటి వారు ఉంటారు మేడం అన్నాడు. వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత అతనికి thanks చెప్పింది. తన లగేజ్తో అపార్ట్మెంట్లోకి వెళ్లే ముందు వాచ్మెన్ అడిగింది నోరా. ఫారినర్ కావడంతో ఆమెను తొందరగా లోనికి పంపించాడు వాచ్మెన్. సరాసరి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళమన్నాడు. మూడో అంతస్తుకు వెళ్ళిన తర్వాత ఓ చిన్న ఆఫీస్ లాంటి ఇల్లుంది. అందులోకి వెళ్ళిన తర్వాత ఓ వ్యక్తిని కలిసి తనకు సినిమాలో నటించాలని ఉంది, మీరు ఛాన్సులు ఇప్పిస్తారా అని అడిగారు. అయితే ముందు కొంత డబ్బు పే చేయాలని అడిగాడు ఏజెంట్. నా దగ్గర ఏమీ లేవని చెప్పింది. దీంతో మేము చెప్పిన షూటింగ్కి వెళ్ళాలి మరి, కానీ మేము కమిషన్ తీసుకుంటామన్నాడు. అదే చాలా గొప్ప అనుకుంది నోరా.
నోరాకు ఓ రూమ్ చూపించాడు ఏజెంట్. అందులో ఎనిమిది మంది ఉన్నారు. చిన్న బెడ్ చూపించి ఇక్కడే ఉండాలన్నారు. దీంతో ఆమెకు మతిపోయింది. కానీ తప్పదు కదా అనుకుంది నోరా. రోజు చిన్న చిన్న ఆడిషన్స్కి వెళ్లేది. తన దగ్గర ఉన్న నాలుగు వేలతో గడపాల్సి వచ్చేది. రోజుకి ఓ పూట గుడ్డు, మరో పూట కాస్త భోజనం, రాత్రిపూట పాలు తాగి పడుకునేది. ఆ డబ్బులను చాలా జాగ్రత్తగా వాడుకునేది. అయితే ఆమె దగ్గర ఖరీదైన ఐఫోన్ మాత్రమే ఉంది. దాన్ని అమ్మేయాలనుకుంది. ఎందుకంటే ఏజెంట్ చాలా ఆడిషన్స్కి పంపించాడు, కానీ ఎక్కడా సెలెక్ట్ కాలేదు. చిన్న చిన్న డాన్స్ షోలకు పంపించేవారు, గ్రూప్ డాన్సులకు కూడా నోరాని పంపించేవారు. అయితే ప్రతిరోజు తినాలంటే తప్పదనుకుని వెళ్లేది నోరా. ఏ సినిమానో ఏ హీరోనో కూడా తెలియదు, కానీ చిన్న చిన్న షోలు చేసేది. ఆ వచ్చిన డబ్బుల్లో కమిషన్ తీసుకునేవారు. ఆ తర్వాత ఇంటి అద్దె, భోజనం ఖర్చులని చివరకు ఏ వందో రెండు వందలో చేతిలో పెట్టేవారు. దీంతో ఇక తప్పేది కాదు. ఇక తన తోటి ఎనిమిది మంది అమ్మాయిలు సైకోల్లా ఉండేవారు, పద్ధతిగా ఉండేవారు కాదు. జీవితం మీద కసి లేదని బాధపడేది. కానీ తాను మాత్రం ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి సినిమా ఆఫీస్కి తిరిగేది. అయితే చివరికి రోర్ అనే సినిమా కోసం డైరెక్టర్ కమల్ నోరాని ఎంపిక చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం రెమ్యునరేషన్ తక్కువ ఇచ్చినా కూడా సినిమాలో కెరీర్కు బాటలేశాడు. అయితే అదే సమయంలో తెలుగు డైరెక్టర్ పూరి జగన్నాథ్ కొత్త హీరోయిన్ కోసం ముంబై వెళ్ళాడు. అక్కడ పూరి చాలా పాపులర్. పూరి వచ్చాడంటే వందల అమ్మాయిల ఫోటోలు ముందుండేవి. అయితే ఫారెన్ లుక్ ఉన్న నోరా ఫోటో కూడా చూశారాయన. ఆడిషన్ చేసి మీరు ఓకే పర్ఫెక్ట్ అన్నారు. కానీ సినిమా ఛాన్స్ మాత్రం కాదు, సాంగ్కి డాన్స్ చేస్తారా, సింగిల్ సాంగ్ మొత్తం మేమే ఖర్చులు పెట్టుకుంటాం, రెమ్యునరేషన్ కూడా ఇస్తామన్నారు పూరి. దీంతో పూరి గురించి గూగుల్లో వెతికిన నోరా ఎగిరి గంతేసింది. అదే టెంపర్ సినిమాలో రెచ్చిపోదాం పాట. ఆ తర్వాత విక్రమ్ భట్ ఈ సాంగ్ చూసి మిస్టర్ ఎక్స్ లో ఛాన్స్ ఇచ్చారు. ఇక ఆ తర్వాత కెరీర్ కు కాస్త గ్యాప్ వచ్చింది. అప్పుడు బిగ్ బాస్ నైన్ సీజన్ లోకి వస్తారా అంటూ పిలుపు వచ్చింది. కానీ తాను మొత్తం ఉండలేనని చెప్పడంతో రెమ్యునరేషన్ ఆఫర్ చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పంపిస్తామన్నారు. సరే అనడంతో బిగ్ బాస్ లోకి వెళ్ళింది నోరా. ఇక హీరోయిన్ కావడంతో ఆమెకు వారానికి నాలుగు లక్షలు ఇచ్చారు. ఆ ఆఫర్ చూసి ఆమెకు మతిపోయింది. తన కష్టాలు తీరాయనుకుంది. బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వెళ్లి పన్నెండవ వారం బయటకు వచ్చేసింది. అయితే బిగ్ బాస్ కారణంగా జలక్ దిఖ్లాజా అవకాశం వచ్చింది. అంతేకాదు my body song సినిమాలో ఛాన్స్ రావడంతో వెనుతిరిగి చూడలేదు నోరా. బాట్లా హౌస్ నుంచి భారత్ మూవీ వరకు వరుసగా హాట్ సాంగ్స్ లో అదిరిపోయే పాటలు చేసి సెటిల్ అయిపోయింది. Varun Dhawan movie street dance లో ఓ డాన్సర్ గా కనిపించింది. ఇలా వరుసగా మూవీస్ మాత్రమే కాదు, యాక్టింగ్ కెరీర్ లో కూడా బాగానే మంచి అవకాశాలు దక్కించుకుంది నోరా. ఫైనాన్స్ కష్టాలు తీరాయి. బాహుబలిలోని మనోహర పాటతో తెలుగులో మరింత గుర్తింపు తెచ్చుకుందని చెప్పొచ్చు. తెలుగు, హిందీ, మలయాళం సినిమాల్లో కూడా ఛాన్సులు దక్కాయి. ఇక రీసెంట్ గా తెలుగు మూవీ మట్కాలో కూడా మెరిసింది బ్యూటీ. మ్యూజిక్, వీడియోలు, టీవీ షోలతో నిత్యం బిజీగా ఉంటుంది నోరా. ఇప్పుడు మూవీలోని ఓ ఐదు నిమిషాల పాటకు ఏకంగా రెండున్నర కోట్లు తీసుకుంటుంది నోరా. ఎక్కడో టొరంటోలోని ఓ చిన్న స్లమ్లో పుట్టి పెరిగిన నోరా దేశం కాని దేశం వచ్చి ఇప్పుడు మన దగ్గర సెటిల్ అయింది. అయితే మేడగాన్ ఎక్స్ప్రెస్ మూవీ సినిమా ప్రమోషన్ సమయంలో తన గురించి చెప్పింది నోరా. అందరూ అనుకున్నట్లుగా నేనేమీ రిచ్ కాదు, నేను కూడా ముంబైలోని చిన్న ప్రాంతం లాంటి గల్లీలోనే పుట్టి పెరిగాను. కేవలం ఐదు వేల రూపాయలతో నేను విమానం దిగాను. నేను సినిమా అవకాశాల కోసం తిరిగిన సమయంలో ఏజెంట్లు దోచుకునేవారు. వారి కమిషన్ వాళ్ళు తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ మొత్తం డబ్బులు తీసుకుని కేవలం వంద రూపాయలు చేతిలో పెట్టేవారు. అదేమంటే మేము ఈ రోజు మీకు ఛాన్స్ ఇస్తున్నాం, రేపు కోట్లు సంపాదిస్తే మాకేమైనా ఇస్తారా అంటారు. వారి వల్ల చాలా మంది అమ్మాయిలు సినిమాలు వదిలేసి పారిపోయారు. కొంతమంది అసభ్యంగా కూడా ప్రవర్తించేవారని చెప్పారు ఆమె. అయితే తన జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే యష్రాజ్ సినిమాలో నటించాలనేది. ఆడిషన్స్కు వెళ్ళింది. అయితే ఏదైనా ఓ సీన్లో డైలాగులు నేర్చుకుని రావాలన్నారు. వారం రోజుల పాటు నిద్ర లేకుండా గడిపింది నోరా. నేర్చుకుంది. నేర్చుకున్న తర్వాత చాలా కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. తీరా ఆడిషన్ ఇచ్చాక అక్కడ బాగానే ఉందన్నారు. ఆ మర్నాడు ఫోన్ చేస్తే మీరు సెలెక్ట్ కాలేదన్నారు, మీ పర్ఫార్మెన్స్ బాగోలేదన్నారు. ఆ కోపంలో నేను నా ఫోన్ పగలగొట్టేశాను. ఇవే కాదు, రెండు మూడు సినిమాల్లో కనిపించినా కూడా ఆడిషన్ చేసిన తర్వాత నచ్చలేదు, నీకు యాక్టింగ్ రావడం లేదని మొహం మీదే చెబితే బాధ అనిపించేదని బాధపడింది నోరా. కానీ సినిమా ఇండస్ట్రీలో ఏదైనా సాధ్యమే, అందుకు నేనే ఉదాహరణ. ఇక్కడ ఫైట్ చేయాలి, మన టైం వచ్చే వరకు ఎదురు చూడాలి, వచ్చిన ప్రతి అవకాశం చేజిక్కించుకోవాలని చెప్పింది నోరా. ముంబైలో ఇల్లు కొనుక్కున్న నోరా ఇక్కడే సెటిల్ అయింది. పుట్టింది కెనడాలో అయినా కూడా నా మనసు ఇండియా చూసినప్పుడు నేను ఇండియన్ అని ఫీల్ అయ్యాను. నాకు ఈ దేశం చాలా ఇచ్చింది, చాలా నచ్చింది. నాకు భారతదేశం అంటే ఎంతో ఇష్టమని చెప్పింది నోరా ఫతేహి. నా తల్లిదండ్రులు కూడా చాలా రోజులుగా నాతో పాటు గడుపుతున్నారు. నన్ను చూసి వాళ్ళు గర్వపడుతున్నారు. నా సక్సెస్ చూసి ఇది కళా నిజమా అంటారని నవ్వుతూ చెబుతారు నోరా ఫతేహి. ఇండియా వెళ్లి బాలీవుడ్ సినిమాలో నటిస్తానంటే నాకు పిచ్చన్నారు. నాకు ఎయిర్పోర్ట్లో వీడ్కోలు కూడా పలకలేదు నా తల్లిదండ్రులు, నా ఫ్రెండ్స్. కానీ నేను అదే ఎయిర్పోర్ట్లో దిగితే నన్ను రిసీవ్ చేసుకోవడానికి నా పేరెంట్స్తో పాటు నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఈసారి నేను కాస్త డబ్బులు తీసుకుని వెళ్ళాను. కానీ వాళ్ళు నేను ఆశ్చర్యపోయే ఘటనలు ఎయిర్పోర్ట్లో జరిగాయి. నేను బయటకు వస్తుంటే ఇండియన్ మూవీ ఫ్యాన్స్ నన్ను గుర్తించారు. నోరా మ్యామ్ అంటూ పిలిచారు. ఫోటోలు దిగుతూ ఆటోగ్రాఫ్లు అడిగారు. అది చూసిన మా వాళ్ళంతా కూడా షాక్ అయిపోయారు. నా సక్సెస్కు ఇంతకంటే గుర్తింపు ఇంకేం కావాలి? నేను దేశంలో ఎక్కడికి వెళ్ళినా గుర్తిస్తున్నారు, చివరకు విదేశాల్లో కూడా. కష్టపడితే సినిమా ఇండస్ట్రీలో ఏదైనా సాధ్యమేనంటున్నారు నోరా ఫతేహి. అలా వంద రూపాయల కోసం కూడా నోరా ఫతేహి పనిచేసింది. కానీ సక్సెస్సే ధ్యేయంగా పెట్టుకుంది, అది సాధించింది నోరా ఫతేహి. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.